ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యుత్ సరఫరా చేస్తున్నటువంటి సంస్థ యొక్క పరిస్థితి ఎట్లుందంటే, ఎక్కడ చూసినా ఏ పని చేయాలన్నా లంచం లంచం లంచం. కొమ్మ కొట్టాలన్నా, వైరు చుట్టాలన్నా, ఏ పని చేయాలన్నా ప్రతి చోట లంచం. లంచం ఇస్తే తప్ప వైర్ల కింద ఉన్నటువంటి కొమ్మలు కొట్టే పరిస్థితి లేదు. లంచం ఇస్తే తప్ప తెగిపోయిన వైరు జాయింట్ చేసే పరిస్థితి లేదు. మరి అసలే రైతాంగం పేదవాళ్ళు, ఈ పేదరికంలో ఉన్నటువంటి నా రైతులు వాళ్ళకు లంచాలు ఇవ్వలేక అక్కడక్కడ వాళ్లకు తెలిసినటువంటి కరెంటు పనులను వాళ్ళే చేసుకుంటున్నటువంటి పరిస్థితి మన తెలంగాణ రాష్ట్ర ప్రజలది. అనేక చోట్లల్లో ప్రమాదాలు సంభవించి నా రైతులు, నా తెలంగాణ బిడ్డలు చనిపోతున్నటువంటి.